ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జనవరి 1వ తేదీ రోజు కుంభరాశి వారు పసుపు నీళ్లతో ఇలా చేస్తే కనుక 60 నిమిషాల్లో మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా పోతాయి, ఇంట్లోకి డబ్బు దూసుకుని వస్తుంది. అయితే కుంభరాశి వారు జనవరి 1వ తేదీ అంటే 2025వ సంవత్సరం మొదలయ్యే జనవరి 1వ తేదీ రోజు పసుపు నీళ్లతో ఎటువంటి పరిహారం చేయటం ద్వారా వారికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక పురోగతి. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. పురోగతిని సాధించగలుగుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే వీరికి బంధాలు, అనుబంధాలు కూడా ఎక్కువ. కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. అలాగే కుటుంబ సభ్యులపై మాత్రమే కాకుండా తమ స్నేహితులు, బంధువులు, మిత్రులు అందరిపై కూడా అమితమైన అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు కొన్ని నియమాలు పాటించడం ద్వారా జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలనైతే చూడగలుగుతారు. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు, బాధలతో అయితే మీరు బాధపడుతున్నారో వాటి నుండి విముక్తి లేక మీరు చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక జనవరి 1వ తేదీ రోజు ఇటువంటి చిన్న పరిహారం మీరు చేసుకోవటం ద్వారా మీకున్నటువంటి సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాం కాబట్టి మన జీవితం కూడా నూతనంగా ఉండాలని, నూతనమైన మార్పులు మన జీవితంలో రావాలని, ఇంతకు ముందు మనం ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నామో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభించాలని ఎవరైతే కోరుకుంటున్నారో కుంభరాశి వారు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. దానికోసం మీరు అంటే ఈ పరిహారం చేయటం కోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, సమయాన్ని ఎక్కువగా కేటాయించాల్సిన పని కూడా లేదు. కొంచెం సమయం అంటే ఒక 5-10 నిమిషాల సమయం కేటాయిస్తే సరిపోతుందండి. దీనికోసం డబ్బు ఖర్చు చేయాల్సిన పని కొంచెం కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇది వరకు మీ యొక్క జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసాన్ని చూస్తారు. ఎందుకంటే చాలా మంది తెలుగు పంచాంగం ప్రకారమే మనం తిథులు, రోజులు లెక్కబెట్టుకుంటాం. అంటే ఉగాది నుండే నూతన సంవత్సరం కదా, జనవరి 1వ తేదీ మనకు నూతన సంవత్సరం ఏ విధంగా అవుతుంది అని భావిస్తూ ఉంటారు. కానీ మనం వేసే ప్రతి లెక్కలు కూడా ఈ యొక్క క్యాలెండర్ని అనుసరించి వేసుకుంటూ ఉంటాం. అంటే ఈ యొక్క క్యాలెండర్ ప్రకారమే మన యొక్క జీవితం అనేది గడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ జనవరి 1వ తేదీని కూడా మనం ప్రాముఖ్యమైన దినంగా పరిగణించాల్సి ఉంటుంది. పరిహారాల కోసం కూడా ఈ రోజు ప్రత్యేకించబడిన రోజనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క జనవరి 1వ తేదీ రోజు కుంభరాశి వారు చిన్న పరిహారం చేసుకోవాలండి. దీనికోసం ఉదయాన్నే లేవండి. వీలైతే కనుక సూర్యోదయం కంటే ముందే నిద్రలేవండి. మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. మీ ఇంటి ముంగిలి కావచ్చు, లేకపోతే గడపలు కావచ్చు, అందంగా అలంకరించుకోండి. ప్రతి ఒక్కరూ అంటే సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా నూతన సంవత్సరం ఇంటి ముందు చక్కటి రంగవల్లికలు వేసుకుంటూ ఉంటారు. మీరు కూడా అదే విధంగా అలంకరించుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఇల్లంతా శుభ్రపరచుకుని తలస్నానం చేసి దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అంటే చాలా మంది ఈ రోజు దీపారాధన చేయాల్సిన అవసరం లేదు అని భావిస్తూ ఉంటారు. కానీ దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. అంటే ఈ యొక్క నూతన సంవత్సరం మన యొక్క జీవితంలో నూతన వెలుగులు నిండాలని మనసులోని సంకల్పం ఆ భగవంతుడితో చెప్పుకోండి. మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు పూజా మందిరంలో నైవేద్యాన్ని కూడా పెట్టండి. అంటే వీలైతే ఏదైనా పాయసాన్ని తయారు చేసి మీరు నైవేద్యంగా పెట్టేసి కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. మీ యొక్క మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే పూజ చేసుకుంటే మన మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కాబట్టి మీరు పూజ చేసుకొని ఈ విధంగా ప్రసాదాన్ని తినండి. ఆ తర్వాత సాయంత్రం 6 లోపు ఈ చిన్న పరిహారం అంటే పసుపు నీళ్లతో ఒక చిన్న పరిహారం చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా చేయటం ద్వారా జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలైతే మీరు అనుభవిస్తున్నారో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు ఈ చిన్న పరిహారం చేసుకోవాలండి. అయితే మీరు దీనికోసం చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక గాజు గ్లాస్, అంటే గాజు గ్లాస్ అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పరిహారాల కోసం ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి గాజు గ్లాస్లో సగానికి పైగా మంచి నీటిని తీసుకోండి. అంటే మీరు వాడుకునే నీళ్లు కాకుండా తాగే నీటిని తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ మోతాదులో పసుపు వేయండి. పసుపు నీళ్లు ఎంత పవిత్రతను కలిగి ఉంటాయో మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అంటే గంగాజలంతో సమానం. అంటే నీటితో శుద్ధి చేయలేని వస్తువులను కూడా మనం పసుపు నీళ్లు చిలకరించి శుద్ధి చేస్తూ ఉంటాం. పసుపుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఏ శుభకార్యం కూడా పసుపు లేనిదే జరగదు. అలాగే వంటల్లో కూడా రుచి కోసం, అలాగే రంగు కోసం పసుపును ఖచ్చితంగా వినియోగిస్తాం. కాబట్టి ఈ పసుపుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ యొక్క పసుపు నీళ్లు అంటే ఒక గాజు గ్లాసులో సగానికి పైగా నీటిని తీసుకుని దాంట్లో టీ స్పూన్ మోతాదులో పసుపు వేసి దాన్ని స్పూన్ సహాయంతో కలియబెట్టండి. ఈ యొక్క పసుపు నీళ్లు సిద్ధం చేసుకున్న తర్వాత మీరు ఒకసారి ఆ గాజు గ్లాస్ని రెండు చేతులతో పట్టుకొని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా, దుష్టశక్తి ఉన్నా, నరదృష్టి ఉన్నా, నరఘోష ఉన్నా అదంతా కూడా బయటికి వెళ్ళిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకొని ముందుగా మీ యొక్క ప్రధాన గది అంటే హాల్ రూమ్ ఉంటుంది కదండి, ఆ యొక్క హాల్ రూమ్లో గోడలపైన చిలకరించండి. ఈ విధంగా చిలకరించే సమయంలో మామిడాకు కావచ్చు, లేకపోతే రావి ఆకు కావచ్చు ఉంటే కనుక ఆ యొక్క ఆకు సహాయంతో చిలకరించండి. ఆకు లేనివారు మీ యొక్క చేతి వేళ్లను దాంట్లో ముంచుతూ వేళ్ల సహాయంతో కూడా చిలకరించవచ్చండి. మనసులో సంకల్పం చెప్పుకుంటూ చిలకరించండి. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవాలని, మీ యొక్క జీవితంలో నూతన వెలుగులు వెలగాలని మనసులో సంకల్పం చెప్పుకుంటూ ప్రధాన గది, తర్వాత బెడ్రూమ్స్, తర్వాత కిచెన్ రూమ్, ఈ విధంగా ప్రతి ఒక్క గదిలో ప్రతి గోడపైన అలాగే వస్తువులపైన ఈ విధంగా నీటిని చిలకరిస్తూ మీరు మనసులో సంకల్పం చెప్పుకుంటూ చేసిన తర్వాత ఆ యొక్క మిగిలిన నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఏవైతే చెట్లు ఉన్నాయో తులసి మొక్క తప్పించి ఏ మొక్కలకైనా సరే ఈ నీటిని పోసేయచ్చండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం పటాపంచలైపోతుంది, అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే పసుపు నీళ్ళకి చాలా దైవిక శక్తి అనేది ఉంటుంది. పసుపు నీళ్లతో ఈ విధంగా ఇల్లంతా కూడా మనసులో సంకల్పం చెప్పుకుంటూ చిలకరిస్తే, అంటే ఈ ప్రాముఖ్యత కలిగినటువంటి జనవరి 1వ తేదీ రోజు ఈ విధంగా చిలకరించడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తుల ప్రభావం, అలాగే మీ యొక్క జీవితంలో ఎవరైతే మిమ్మల్ని చూసి ఏడుస్తున్నారో వారి ఏడుపు, అసూయ, కుళ్ళు ఇవన్నీ కూడా ఖచ్చితంగా దూరమవుతాయి. కాబట్టి పసుపు నీళ్లతో జనవరి 1వ తేదీ రోజు కుంభరాశి వారు ఈ చిన్న పరిహారం ఖచ్చితంగా చేయండి. దీనికోసం డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, అలాగని ఎక్కువగా సమయాన్ని కేటాయించాల్సిన పని లేదు. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే చాలా కాలంగా మీరు బాధపడుతున్నారో వాటన్నింటి నుండి కూడా మీరు విముక్తిని పొందుకుంటారు. మీ ఇంట్లోని సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. ఇంట్లోకి డబ్బు దూసుకొని వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు జనవరి 1వ తేదీ రోజు సాయంత్రం 6 గంటలలోపు ఏ సమయంలో అయినా ఈ చిన్న పరిహారం చేసుకోండి. పరిహారం చేసే సమయంలో బయటి వ్యక్తులు ఎవరూ లేకుండా చేసుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పురోగతిని సాధిస్తారు. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.